కృపగల మా ప్రియ పరలోకపు తండ్రి, మీ అపారమైన ప్రేమను బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాను. తండ్రి, మా దేశము తండ్రి ఎంతో సాంప్రదాయమైన దేశం, ఎంతో భక్తిగల దేశం. అనేక మతాల వారు, జాతులు, కులాల వారు వారి దేవతలను ఆరాధిస్తున్నటువంటి దేశం. అందులో క్రైస్తవ్యము కూడా విస్తరిస్తూ ఉంది. తండ్రి, మేము కూడా మేము దేవుడుగా ఆరాధిస్తున్న యేసు ప్రభుల వారి మీద ఎంతో భక్తి శ్రద్ధలు కలిగి జీవిస్తూ ఉన్నాం. దయచేసి కనికరించండి. మా దేశంలో ప్రతి మతము, ప్రతి కులము, జాతి వారి వారి భక్తిని వారికి తోచిన విధంగా పాటిస్తూ అభివృద్ధి చేసుకుంటున్న దేశం. ఇంతవరకు తండ్రి మతాల మధ్యన, జాతుల మధ్యన, దేవుళ్ళ మధ్యన విభేదాలు లేకుండా అందరూ కలిసికట్టుగా జీవిస్తూ ఉన్న దేశం. మా మధ్యలో ఏవో కొన్ని పరిస్థితులను బట్టి మత కలహాలు ప్రారంభమయ్యాయి. తండ్రి, దానికి కారణం మేమే. దయచేసి ప్రభా, నా మా బుద్ధిహీనతను బట్టి నాయన మాట్లాడకూడని మాటలు, చేయరాని వ్యాఖ్యలు చేసి ఎంతో సామరస్యంగా ఉన్న ప్రజలను రెచ్చగొడుతూ ఉన్నాం. మమ్మల్ని క్షమించండి. ఆ రీతిగా మాట్లాడేటటువంటి బిడ్డలను మార్చండి. మా మీద తండ్రి మీరెంత ప్రేమ చూపెడుతున్నారో మా దేశ ప్రజలు కూడా మా మీద అంత ప్రేమ చూపెడుతూ ఉన్నారు. తండ్రి, మా దేశ ప్రజలపైన నీ అపారమైన ప్రేమ కుమ్మరించి వారిని ఇంకనూ మీ ప్రేమతో నింపుమని యేసు ప్రభుల వారి పేరట వేడుకుంటున్నాను తండ్రి. ఆమెన్, ఆమెన్. జూన్ మాసం ఇరవై రెండవ తారీఖు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం రెండవ దినవృత్తాంతాల గ్రంథము మూడవ అధ్యాయం మూడవ వచనం. దేవుని మందిరమునకు సొలొమోను పునాదులు ఏర్పరచెను. పూర్వపు కాల ప్రకారము సారీ కొలల ప్రకారము పొడవు అరవై అరవది మూరలు, వెడల్పు ఇరవది మూరలు. మందిరం యొక్క ముఖమంటపము మందిరం పొడవును బట్టి ఇరవది మూరలు, వెడల్పు మందిరపు పొడవును బట్టి ఇరవది మూరలు, వెడల్పు నూట ఇరవది మూరలు.
ఎత్తు. దాని లోపలి భాగమును ప్రశస్తమైన బంగారంతో అతడు పొదిగించెనని వాక్యము సెలవిస్తుంది. మూడు నాలుగు వచనాలు చదివి మీకు వినిపించాను. ఒక్కొక్క భాగాన్ని మీతో మాట్లాడుతూ దేవుని ఆత్మ బయలుపరిచిన విషయాలు మీకు చెప్పటానికి ప్రభు సహాయం చేయని. సొలొమోను మంటపాన్ని గూర్చి మాట్లాడుతూ ఆయన చెప్పిన మాట పొడవు, వెడల్పులు, ఎత్తు కూడా చెప్పాడు. ఆయన దేవుని మందిరమునకు సొలొమోను దాదాపు ఏర్పరిచిన పూర్వపు కొలలు ప్రకారము పొడవు అరవది మూరలు అని అన్నాడు. ప్రియులారా, అరవది మూరలు అనేది అడుగులలో మనం తీసుకున్నట్లయితే ఒక మూర ఒకటిన్నర అడుగుకి కొలత, అనగా పద్దెనిమిది అంగుళాలు. ఒకటిన్నర మూర అరవై మూరలంటే ఎనభై అడుగులు అని దాని అర్థం. తరువాత వెడల్పు ఇరవది మూరలు అని అన్నాడు. వెడల్పు ఇరవది మూరలంటే దాని అర్థం వెడల్పు ముప్పై అడుగులు అని అర్థం. మందిరపు ముఖమంటపము మందిరపు పొడుగును బట్టి ఇరవై మూరల వెడల్పు అని చెప్పాడు. మందిరం యొక్క ముఖమంటపం దాని పొడవు ఇరవై మూరల వెడల్పు అన్నాడు. ఇరవై మూరల అంటే ముప్పై అడుగుల వెడల్పు ఆ మందిరం యొక్క ముఖమంటపము ఉంది. నూట ఇరవై మూరల ఎత్తు అని చెప్పాడు. ఆ మందిరపు ముఖమంటపము ఎత్తు నూట ఇరవై మూరలు అని అన్నాడు. ఎత్తు నూట ఎనభై అడుగులు అని అర్థం. దాని లోపలి భాగమును ప్రశస్తమైన బంగారంతో అతడు పొదిగించెను అని చెప్పాడు. ఆ ఇన్ని కొలతలు కలిగిన ఆ గదిని లోపలి భాగాన బంగారంతో పొదిగించాడని వాక్యము సెలవిస్తుంది. ఈ కొలతలు ఎందుకు చెప్పాలి? చూడండి, బైబిల్లో చెప్పిన అరవై మూరలు అంటే తొంభై అడుగులు అని దాని అర్థం. వెడల్పు ఇరవై మూరలు అని అన్నాడు. ఇరవై మూరలంటే ముప్పై అడుగులు. ఎత్తు నూట ఇరవై మూరలు అన్నాడు. నూట ఎనభై అడుగులని దాని అర్థం.
ఈ విషయాన్ని బాగా గమనించాలి. తొంభై అడుగులు అనేటటువంటిది దేవుని ఆత్మకు సూచన. అరవై మూరులు మూరలు అనేటటువంటిది దేవునికి సూచన. దేవుడు ఆరు రోజులు ఈ సృష్టిని చేశాడు కాబట్టి దేవుని సంఖ్య ఆరు అని చెప్పచ్చు. దేవుని పిల్లలు గమనించాలి. ఆ గొప్ప దేవుడిని అడుగులలోకి లెక్క పెడితే తొంభై అడుగులంటే తొమ్మిది అనేది పరిశుద్ధాత్మ వరములకు, పరిశుద్ధాత్మ ఫలములకు సూచన. పరిశుద్ధాత్మ వరాలు తొమ్మిది, పరిశుద్ధాత్మ ఫలాలు కూడా తొమ్మిది. రెండవది వెడల్పు అని చెప్పాడు. వెడల్పు ఇరవై మూరలు అంటే ముప్పై అడుగులని అర్థం. ఈ విషయాన్ని కూడా గమనించాలి. పొడవు మనకు దేవుడని, పొడవు మనకు పరిశుద్ధాత్మ అని చెప్పాం. ఇప్పుడు వెడల్పుకు వచ్చేటప్పటికి ఇరవై మూరలని అన్నాడు. అడుగులలో ముప్పై అడుగులని దాని అర్థం. ముప్పై అడుగులు అంటే మూడు అనే సంఖ్య, సున్నా కాకుండా మూడు అనే సంఖ్య. వెడల్పనగా తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మ అని చెప్పాలి. కాబట్టి త్రిత్వం అనేది తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవుళ్ళు. వారు త్రియేక దేవుడు. తరువాత దాని ఎత్తు నూట ఇరవై మూరలు అని చెప్పాడు. నూట ఇరవై మూరలంటే నూట ఎనభై అడుగులని అర్థం. నూట ఎనభై అడుగుల్లో సున్నా తీస్తే పద్దెనిమిది అని వస్తుంది. ఈ పద్దెనిమిది అనుదానిని ఒకటి ప్లస్ ఎనిమిది రెండు కూడితే తొమ్మిది అని దాని అర్థం. తొమ్మిది అనగా దాని అర్థం ఏమిటంటే అది కూడా పరిశుద్ధాత్మ దేవునికి సూచన. ఈ రీతిగా దేవుని యొక్క మందిరం తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ వెడల్పుగాను, పొడవు పరిశుద్ధాత్మ దేవుని యొక్క ఆత్మ ఫలములుగాను, ఎత్తు పరిశుద్ధాత్మ దేవుని యొక్క ఆత్మ వరములుగాను, ఈ రీతిగా ఆ మందిర నిర్మాణం, ఆ కొలతలు ఆ రీతిగా చెప్పబడి ఉన్నాయి. అయితే ఆ మందిరం యొక్క స్థితిని గూర్చి తెలియచెప్పుకుంటే బైబిల్ ఈ రీతిగా సెలవిస్తుంది. చూడండి, మందిరపు ముఖమంటపము మందిరము పొడుగును బట్టి ఇరవై మూరల వెడల్పు, నూట ఇరవై మూరల ఎత్తు. దాని లోపలి భాగమును ప్రశస్తమైన బంగారముతో అతడు పొదిగించెను అని చెప్పబడింది. ఇప్పుడు మందిరము కొలతల్ని బట్టి అందులో యేసు ప్రభుల వారు, పరిశుద్ధాత్మ దేవుడు, తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ, ఆత్మ వరాలు, ఆత్మ ఫలాలు ఇవన్నీ కూడా ఆ మందిరం యొక్క కొలతల్ని బట్టి చెప్పబడ్డాయి. ఆ మందిరపు లోపలి భాగము బంగారు రేకుతో పొదిగించబడి ఉంది అని చెప్పబడి ఉంది. వాక్యంలో సెలవిచ్చిన రీతిగా లోపలి భాగం ప్రశస్తమైన బంగారముతో పొదిగించాను. ప్రియులారా, ఆలోచించాలి. బంగారము అనేది పరిశుద్ధతకు సూచన. ఈ రీతిగా దేవుడు, దేవుని ఆత్మ నివాసము చేస్తున్నటువంటి ఆ మందిరపు గదిలో బంగారముతో పొదిగించారు అంటే దాని అర్థం పూర్తిగా పరిశుద్ధతతో నింపబడి ఉంది అని దాని అర్థం. అందులో నివసించేది దేవుడు, దేవుని ఆత్మ గనుక ఆ మందిరం అంతా కూడా బంగారముతో అంటే పరిశుద్ధత కలిగి ఉండాలి. ఈ రోజున మనము ఆరాధించే మందిరాలు కూడా ఈ ఈ విధంగానే సొలొమోను మందిరానికి ప్రతిరూపముగా మన మందిరాలు ఉండాలి. మన మందిరము పొడవు, వెడల్పు, ఎత్తు అనేటటువంటివి ఏవో కొలతలు మనం చెప్పుకుంటూ ఉంటాం. ఆ మందిరానికి ముఖద్వారము ఏ దిక్కునుండాలి, మందిరానికి తూర్పున, ఉత్తరాన, పడమర, దక్షిణాన ఏముండాలి అని చెప్పుకుంటూ కొంతమంది దాని ప్రకారంగా కట్టుకుంటూ ఉంటాం. దేవుని మందిరానికి ప్రియులర దిక్కులు, ఎల్లలు లేకపోతే వాస్తు అనేటటువంటివి లేవు. దేవుని మందిరం అంటే దాని అర్థం ఆ మందిరము పొడవైన, వెడల్పైన, ఎత్తైన దేవుడు, దేవుని ఆత్మ ఆవరించి ఉండాలి. ఆ లోపలి భాగం బంగారపు రేకుతో పొదిగించారంటే పూర్తిగా అది పరిశుద్ధత కలిగి ఉండాలి. మన మందిరం కూడా ఆ రీతిగానే నిర్మాణమై ఉండాలి. ఈ సమాచారము మనమందరము ఎరుగుదుము గాక. ప్రియులారా, నాలుగో వచనాన్ని పూర్తి చేశాను. Amen, amen.